రాష్ట్రంలో స్వర్ణకార వృత్తిలో కొనసాగుతున్నటువంటి విశ్వకర్మల పరిస్థితి దినదినం దయనీయంగా తయారవడం కాకుండా అనేక మంది శరపరంపరగా ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి దుస్థితి కొనసాగుతూ ఉన్నది. అనేక కారణాల వల్ల స్వర్ణకార వృత్తి పరాయీకరణ పాలై ఇతర రాష్ట్రాల వాళ్ళు, కార్పొరేట్ సంస్థలు ఆ దాటికి తట్టుకోలేక వృత్తి దినదినం కుంచించుకుపోతున్నటువంటి దుస్థితి ఒకవైపు కొనసాగుతుంటే, దానికి భిన్నంగా దొంగ బంగారం కొన్నారనేటువంటి నెపంతో అతి పేదలైనటువంటి నిరుపేదలైన స్వర్ణకారుల పట్ల పోలీసు వ్యవస్థ చాలా దుర్మార్గంగా, అమానుషంగా ప్రవర్తిస్తూ వందల తులాలు, పదుల తులాలు కొన్నారనేటువంటి ఒత్తిడి చేసి ఆ కుటుంబాలు బజార్న పడేటువంటి దయనీయమైనటువంటి దుస్థితి కొనసాగుతుంది. కాబట్టి రాజ్యం ప్రజల ధనమాన ప్రాణాలను కాపాడి వారి కనీస జీవితాన్ని కల్పించాల్సినటువంటి పోలీస్ వ్యవస్థ, రాజ్యమే ఈ రకమైనటువంటి దుర్మార్గానికి పాల్పడడం ఏమాత్రం వాంఛనీయం కాదు. స్వర్ణకార వృత్తి ఈరోజు మటుమాయమవుతున్నటువంటి పరిస్థితులలో ఆ వృత్తిదారులను, స్వర్ణకారులను అన్ని రకాలుగా ఆదుకోవాల్సినటువంటి ప్రభుత్వాలు కూడా నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తూ ఉన్నాయి. ఇటువంటి వైఖరిని మేము ఖండిస్తా ఉన్నాం. స్వర్ణకారుల పట్ల ఎక్కడ ఎటువంటి దొంగ బంగారం నెపంతో అమానుష లేదా అణచివేత లేదా వాళ్ళని అక్రమంగా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి కొనసాగితే సంఘటితంగా ఉద్యమించి అటువంటి దుర్మార్గం నుండి స్వర్ణకారులను కాపాడుకుంటామనేటువంటి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదే క్రమంలో స్వర్ణకార సోదరులకు విజ్ఞప్తి, ఎట్టి పరిస్థితుల్లోనూ ఆత్మహత్య లాంటి అఘాయిత్యాలకు పాల్పడవద్దని విజ్ఞప్తి. ఈరోజు బంగారం ధర 1,00,000 రూపాయలు, తులం 10 గ్రాముల బంగారం ధర 1,00,000 రూపాయలైనటువంటి సందర్భంగా పూర్తిగా పేరుకు స్వర్ణకారులు కానీ జీవితంలో స్వర్ణం లేనటువంటి దుస్థితి ఎదుర్కొంటున్నటువంటి ఏకైక జాతి ఈ జాతి. కాబట్టి ప్రభుత్వాలు తీసుకున్నటువంటి అనేక నిర్ణయాల వల్ల ఈ వృత్తి వీరి చేతిలో నుంచి ఎగిరిపోయింది. కాబట్టి వీరికి ప్రత్యామ్నాయ ఉపాధి కల్పన మార్గాలు అన్వేషించాల్సినటువంటి బాధ్యత పాలక వర్గాల మీద ఉంది. స్వర్ణకార సోదరులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. సంఘాలకు సంబంధించినటువంటి పెద్దలందరికీ మనం సంఘటితం అయితే తప్ప, మనం ఒక్క గొంతుకై నినదిస్తే తప్ప, ప్రభుత్వాల వైఖరిని ఎండగడితే తప్ప, నిలదీస్తే తప్ప న్యాయం జరిగేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఎక్కడ ఏ స్వర్ణకారుడి మీద ఎటువంటి అఘాయిత్యం జరిగినా అది ఈ జాతి మీద జరిగినటువంటి అఘాయిత్యంగా ఆలోచించి అందరం కూడా ఒకటే ఎదుర్కొందామనేటువంటి విజ్ఞప్తి చేస్తూ, తప్పకుండా జన్మతః స్వర్ణకారుడైనటువంటి నేను నా స్వర్ణకార జాతికి, విశ్వబ్రాహ్మణ జాతికి ఎప్పుడు ఏ అవసరం వచ్చినా వారి వెంట నేను ఉంటాననేటువంటి మనవి చేస్తా ఉన్నాను.